కార్యక్రమం లాగా కొనసాగిస్తున్నటువంటి సురేంద్ర గారు, మరి మరియు నేను వచ్చే రావడం కాస్త లేట్ అయింది, కానీ కొంచెం బాధపడినాను. నేను వచ్చే వరకు అమ్మాయిలు మంచి ప్రదర్శన ఇస్తున్నారు. ఆ ప్రదర్శన ఇచ్చినటువంటి చిన్నారులకి, చిన్నారుల పేరెంట్స్కి కూడా, అంతేకాకుండా మరి తమ గానంతో ఈరోజు ఈ వేదికని చాలా అందంగా కొనసాగించినటువంటి గాన కోకిలకందరికీ కూడా, అంతేకాకుండా ఈనాటి ఈ కార్యక్రమం మరి గత ఎన్నో ఏళ్లుగా నాకైతే నిజంగా చెప్పాలంటే మీ పరిచయం మొదటిసారి. నిజంగా కళానిలయం సాంస్కృతిక సంఘ సేవ సంస్థ ద్వారా ఈరోజు ఇంత మంచి కార్యక్రమం. ఇందాక పెద్దలందరూ, నేనైతే మీ అందరి ముందు చిన్నదాన్ని, అనుభవం లేని దాన్ని, ఎంతసేపు పాలిటిక్స్ తప్ప వేరే ప్రపంచం తెలియని దాన్ని, మీ అందరి మధ్యలో నిలబడి ఈరోజు మాట్లాడే అవకాశం కలిగించిన సురేంద్ర అలాగే పుష్పలత దంపతులకి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా అమ్మ హైమావతి అమ్మ గారికి మరి వందనం, పాదాభివందనం తెలియజేస్తూ, భీమన్న గారి గురించి ఒక ముక్కలో చెప్పాలి అని అంటే ఎమ్మెల్సీగా చేసి రాష్ట్రపతి అవార్డులను అందుకొని, మరి తను ఇందాక అడిగాను, అమ్మ మీ వయసు ఎంత ఉంటుంది, సెవెంటీ ఫైవ్ అని కొంచెం భయంతో అడిగాను. కాదమ్మా ఎయిటీ ప్లస్ అన్నారు. అన్నప్పుడు అసలు ఇంత యాక్టివ్గా ఉన్నారు అమ్మ, మీ మీలాంటి వాళ్ళు వెనకటి నుంచి ఇప్పటి వరకు ఎంతో ప్రోత్సాహంగా ఎంతో మరి చదువుకున్నటువంటి విద్యావంతురాలు, అలాగే విద్వాంసురాలైనటువంటి మా హైమావతి అమ్మగారికి, అన్నిటికన్నా ముఖ్యంగా మరి వేణుగోపాల్ అన్నగారికి, మేము గతంలో ఇద్దరం ప్రతిపక్షంలో ఉండేవాళ్ళము, ఈరోజు ఇద్దరు ఒకే పార్టీలో పక్క పక్కన కూర్చున్నాం. అప్పుడు కూడా కూర్చునే వాళ్ళం కొన్ని వేదికల మీద. ప్రతి ఒక్క నేను ప్రతిపక్షం అయితే అధికార పక్షంలో వారు కూర్చునేవారు. ఈరోజు ఇద్దరం అధికార పక్షంలో ఉన్నాము అన్నగారికి, అలాగే మరి వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి చింది బద్రీనాథ్ గారికి, అలాగే మురళీధర్ గారికి, మాగంటి ప్రసాద్ గారికి, చందు ఆంజనేయులు గారికి, వీరభోగ వసంతరాయలు గారికి, మరి సురేష్ గౌడ్ గారు సురేష్ గౌడ్ గారికి, గుర్రపు విజయ్ కుమార్ గారు, గుర్రం ఎక్కి వచ్చినటువంటి విజయ్ కుమార్ గారికి, అన్నిటికన్నా ముఖ్యంగా మీ పేరు అచ్చా అచ్చా గుర్రం ఎక్కింది వారైతే వసంతరాయుడు గారికి, గుర్రం ఎక్కి వచ్చినటువంటి విజయ్ కుమార్ గారికి, మరి అన్నిటికన్నా ముఖ్యంగా ఈ సభ ఈరోజు ఇంత అందంగా, ఈరోజు ఇంతమంది మరి ఇంతమంది ఆహ్వానితులు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళు దేనికోసం వచ్చామంటే ఈరోజు నిజంగానే దాశరథి గారు అలాగే కృష్ణ గారి జయంతి సందర్భంగా ఈరోజు పురస్కారాలను అందుకుంటున్నటువంటి దాసరి నారాయణరావు గారు, సారీ దాసరి నారాయణరావు గారి పురస్కారాలు అందుకుంటున్నటువంటి నిజమైనటువంటి చిన్న చిన్న దర్శకుల్ని, నిర్మాతల్ని ప్రోత్సహించినటువంటి తెర వెనుక ఎంతోమంది కష్టంతో, ఎంతోమంది శ్రమతో ఎన్నో కథలు ఉన్నటువంటి తెర ముందు కనిపించేది ఒకటైతే, తెర వెనకాల ఇంకా చాలా పెద్ద చరిత్ర ఉంటుంది. ఆ చరిత్రకి పునాది రాళ్ళు, ఆ చరిత్రకి వెనకాల ఎంతో కష్టపడి మనం సినిమా చూస్తే తెర మీద మూడు గంటలు, తెర వెనక ఆ కాలంలో మూడు నెలలు కూడా సినిమా నడిచేటటువంటి సందర్భం ఉండేది. మరి అంత దాని వెనకాల కష్టపడినటువంటి ఇద్దరు కూడా ఈరోజు మరి వినాయకరావు గారు డైనమిక్ అండ్ డాషింగ్ హీరో. నిజంగా చెప్పాలి అని అంటే నా చిన్నప్పుడు మా నాన్నగారు నేను ఇద్దరము పోటీ పెట్టుకునే వాళ్ళము. మా నాన్నగారు ఎన్టీ రామారావు ఫ్యాన్, నేను కృష్ణ ఫ్యాన్. అయితే ఇద్దరు కొట్లాడుకునే వాళ్ళం రోజు. కానీ ఈరోజు పెరిగి పెద్దయ్యి నాకు ఈ వయసు వచ్చాక కృష్ణ గారి అవార్డు మా చేతుల మీదుగా మరి వినాయకరావు గారికి, నిజంగా మీరు వయసులో పెద్దవాళ్ళు, మీకు మా నాన్నగారి కన్నా కొంచెం అటు ఇటు ఏజ్ ఉండొచ్చేమో కానీ మీకు ఈరోజు మా చేతుల మీదుగా చిన్న సన్మానం, మా చేతనైన సన్మానంతో మిమ్మల్ని ఈరోజు సత్కరించుకున్న నిజంగానే కృష్ణ గారి అభిమానము మీకు సన్మానం మా అదృష్టంగా భావిస్తున్నాము. అంతేకాకుండా దర్శక రత్న మరి కృష్ణ గారి పేరు తలుచుకుంటేనే అల్లూరి సీతారామరాజు సినిమా గుర్తొస్తుంది. మరి అలాగే దాసరి దాసరి నారాయణరావు గారిని తలుచుకుంటే మరి రాములమ్మ లాంటి సినిమాలు ఎన్నో చేసినటువంటి దర్శకుడు, రచయిత, యాక్టర్ అన్నీ మనకు కనపడినటువంటి దాసరి గారు మన మధ్యన లేకపోయినా వారిని గుర్తు చేసుకుంటూ ఈరోజు మరి అల్లాడి శ్రీధర్ అన్న గారికి కూడా ఈరోజు సత్కరించి ఆ అవార్డుని ఇవ్వడం అనేది మరి మా చేతుల మీదుగా సన్మానించడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మీరు వయసులో చాలా పెద్దవారు, అనుభవంలో కూడా పెద్దవారు. మేము చిన్న వయసులో అయినా కూడా మాకు అవకాశం కల్పించినటువంటి ఇద్దరు దంపతులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతకుమించి అమ్మగారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కళల్ని గుర్తించి ఈ మధ్యకాలంలో మరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నా అదృష్టమో మరి ఏమో నాకు తెలియదు కానీ నేను ఇలాంటి కార్యక్రమాలకే ఎక్కువగా, కల్చరల్ కార్యక్రమాలకే ఎక్కువగా వెళుతున్నాను గత ఐదారు నెలల నుంచి. ఇంతకుముందు నాకు ఇందులో పెద్దగా ఏం తెలియకపోయినా, అవగాహన లేకపోయినా కూడా నేను ఈరోజు ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నాను అని అంటే నా అదృష్టంగా భావిస్తున్నాను. మీ కష్టము, శ్రమ కళ్ళ ముందు స్టేజీ ముందు కూర్చొని చూస్తున్నప్పుడు అన్ని కార్యక్రమాలు చూస్తుంటే దీని వెనకాల ఇంత శ్రమ ఉంటుందా అని నిజంగా ఫీల్ అయినటువంటి ఈ మధ్యకాలంలో మరి మేము ఏదన్నా చిన్న కల్చరల్ ప్రోగ్రాంకి వెళ్తే చూసి వెళ్ళిపోయేవాళ్ళం, ఏదన్నా సినిమా ఉంటే మూడు గంటలు సినిమా చూసి వెళ్ళిపోయేవాళ్ళం. కానీ ప్రతి వేదిక ముందు ఒక్కొక్క కార్యక్రమాన్ని చూస్తుంటే దీని వెనకాల పడ్డటువంటి కష్టం అన్నీ గుర్తొస్తున్నాయి.
ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంత ఎన్నో మంది మీరు నాకు తెలిసి మీ అనుభవంలో ఎన్నో అవార్డులు తీసుకుని ఉంటారు, ఎన్నో రివార్డ్స్ వచ్చి ఉంటాయి చాలా. అందులో భాగంగా మరి ఈరోజు మీరు ఈ త్యాగరాయ గాన సభలో ప్రపంచ రికార్డు పొందినటువంటి త్యాగరాయ గణ గాన సభలో మరి ఈరోజు ఈ పవిత్రమైనటువంటి వేదిక మీద మీకు ఘన సన్మానం జరిగి వారిద్దరి పేరు మీదుగా మీకు ఈరోజు అవార్డు అందించడం అనేది ఈరోజు వారి సంస్థకే కానీ ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకే కానీ వేదిక మీద ఉన్న మా అందరికీ కూడా శుభ సందర్భం అనే తెలియజేస్తూ, మరి నాకైతే దీని గురించి పెద్దగా అవగాహన లేదు, కానీ ఏ అవసరం వచ్చినా ప్రభుత్వ పరంగా మీలాంటి అంటే ఈరోజు కళని ఎంతో కళ ఎంతో చితికిపోతూ కళని కనుమరుగు అవుతున్నటువంటి సమయంలో మీరు కళని బతికిస్తున్నారు. కాబట్టి మీకు ప్రోత్సాహంగా మీకు అవసరమైన చోట ప్రభుత్వ పరంగా మా సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి, ఇప్పటికే కాలాతీతం చాలా అయింది, ఎక్కువగా నేను చెప్పడానికి ఏం లేదు. ఇందాక నుంచి అందరూ అనుభవం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆర్టీసీ డ్రైవర్గా మరి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి తన వ్యక్తిగా వ్యక్తిగా తను ఒక ఆర్గనైజేషన్లో చాలా మంచిగా సర్వీస్ చేస్తున్నాను, ఒక ఆర్టీసీ డ్రైవర్గా ఉండే అని చెప్తున్నప్పుడు కూడా నాకు చాలా ఆనందం వేసింది. ఇలా వారి అనుభవంలో ఒక్కొక్కళ్ళు పెద్దవాళ్ళందరూ మాట్లాడుతూ ప్రొడ్యూసర్స్ చిన్న సినిమాలకి చిన్న ప్రొడ్యూసర్స్కి స్థానాన్ని కల్పించినటువంటి దాసరి నారాయణరావు లాంటి వాళ్ళకు కూడా మరి ఈరోజు ఈ వేదిక అందరినీ జ్ఞాపకం చేసుకునేటట్టుగా ఏర్పాటు చేసినటువంటి మీకు మీ ఆర్గనైజేషన్స్కి అందరికి కూడా మరి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినందుకు కూడా మేము మరి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు మరోసారి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మళ్ళీ ఇలాంటి మంచి కార్యక్రమాల్ని ఇంకా పెద్ద ఎత్తున మళ్ళీ మళ్ళీ మీ చేతుల మీదుగా జరగాలని, అంతేకాకుండా మరి ప్రభుత్వ పరంగా కూడా మీరు ముందుకెళ్ళి మంచి కార్యక్రమాల్ని తీసుకోవాలి, మా వంతు సహకారం మీకు అందించాలని కూడా ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. అవకాశం వస్తే డెఫినెట్గా మీ మీకు మేము ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా కూడా సహకరిస్తామని తెలియజేస్తూ జై హింద్.